భారతదేశ రియల్ ఎస్టేట్ రంగం రెండు వేల ఇరవై నాలుగులో బలమైన డిమాండ్, విభిన్న వృద్ధి, పెట్టుబడిదారులకు మంచి లాభాలు చేకూర్చింది. ఈ సంవత్సరం ఒక మైలురాయి సంవత్సరంగా సెట్ చేయబడింది. రికార్డు బ్రేకింగ్ ఆఫీస్ లీజులు, రెసిడెన్షియల్ సేల్స్ రికార్డు స్థాయిలో దూసుకుపోయాయి. ముఖ్యమైన విదేశీ పెట్టుబడులు, బహుళజాతి సంస్థల విస్తరణలు ఈ రంగం వృద్ధి సాధించాయని రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఈ ఏడాది అన్ని రికార్డులు బద్దలు కానున్నాయి. ఇప్పుడు డిసెంబర్ సగం రోజులే మిగిలి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ రంగంలో ఈ ఏడాది చివరి నాటికి ఐదు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్ల విలువైన ఇల్లు అమ్ముడవుతాయని అంచనా. నిపుణుల అభిప్రాయం ప్రకారం భారతదేశ గృహాల మార్కెట్ చాలా బలమైన స్థితిలో ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మిగిలిన నెలల్లో కూడా ఇదే పరిస్థితి కనిపించవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో దేశంలోని టాప్ సెవెన్ నగరాల్లో రియల్ ఎస్టేట్ రంగం చాలా బలమైన స్థానంలో ఉందని నివేదికలు చెబుతున్నాయి. Real estate consultancy J L L India నివేదిక ప్రకారం ప్రస్తుత సంవత్సరంలో దేశంలోని ఏడు ప్రధాన నివాస మార్కెట్లలో ఐదు పాయింట్ సున్నా లక్షల కోట్ల విలువైన మూడు పాయింట్ సున్నా ఐదు లక్షల ఇళ్లు విక్రయించబడతాయని అంచనా. ఈ ఏడు నగరాలు ఢిల్లీ ఎన్సీఆర్, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, పూణే, హైదరాబాద్. నలభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఐదు లక్షల పదివేల కోట్ల విలువైన మూడు లక్షల ఇళ్లను ఈ ఏడాది చివరి నాటికి విక్రయించే అవకాశం ఉందని real estate consultancy J L L India ఒక ప్రకటనలో తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గృహాల విక్రయాలు తొమ్మిది నెలలు అంటే జనవరి నుంచి సెప్టెంబర్ వరకు కొత్త గరిష్ట స్థాయికి చేరుకున్నాయని, ఈ కాలంలో మూడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల విలువైన రెండు లక్షల యూనిట్లు అమ్ముడయ్యాయని నివేదిక పేర్కొంది. పండగల కారణంగా గృహాలకు డిమాండ్ నాలుగవ త్రైమాసికంలో బలంగా ఉంటుందని భావిస్తున్నారు. నోయిడా, గ్రేటర్ నోయిడా రియల్ ఎస్టేట్ మార్కెట్లో ప్రస్తుతం పెట్టుబడికి ఆకర్షణీయమైన ఎంపికగా అభివృద్ధి చెందుతోంది. మెరుగైన మౌలిక సదుపాయాలు, ప్రీమియం సౌకర్యాలు, పెద్ద ప్రాపర్టీల కోసం డిమాండ్ కొత్త గరిష్ట స్థాయికి తీసుకెళ్లింది. రాబోయే సంవత్సరాల్లో ఈ ప్రాంతం మరింత మంది పెట్టుబడిదారులను ఆకర్షిస్తోంది. భారతదేశంలోని ప్రధాన రియల్ ఎస్టేట్ హబ్లలో దాని స్థానాన్ని బలోపేతం చేస్తోంది.